ఫీజు రియంబర్స్మెంట్లతోనూ చదివారు వాళ్ళు, స్కాలర్షిప్లతోనూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నక్సలైట్లు ఇచ్చిన డబ్బులతో కాదు కదా చదివింది.
హ్మ్.
నక్సలైట్లు అట్లా ఎవరిని చదివించలేదే గిరిజనుల్ని, అట్లా ఉన్నత స్థితికి తీసుకెళ్లలేదే, ఐఏఎస్లు ఐపీఎస్లు తయారు చేయలేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
గత 50 ఏళ్లగా నక్సలిజం ఉండి ఏం తయారు చేయగలిగారు వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు తయారు చేయగలిగారు?
హ్మ్.
సమాజానికి పనికొచ్చే వాళ్ళని తయారు చేయగలిగారు?
హ్మ్.
లేదే.
హ్మ్.
సామాజిక ద్రోహుల్ని తయారు చేశారు.
హ్మ్.
ఏదైతే మతం పేరు చెప్పి దేశాన్ని కొల్లగొట్టే వాళ్ళని, దేశాన్ని దోచుకునే వాళ్ళని, తాము దర్జాగా ప్రొఫెసర్లుగా లేకపోతే వైస్ ఛాన్సలర్లుగా బ్రతికేటటువంటి వాళ్ళు నక్సలైట్ల పేరు చెప్పుకుని బతికారు.
హ్మ్.
కానీ ఒరిజినల్ పబ్లిక్ నాశనం అయ్యారు వీళ్ళ వల్ల.
హ్మ్. హ్మ్.
ఇది గిరిజన ప్రాంతాల్లో గ్రహించడం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు వీళ్ళ మధ్య డిబేట్లు నడిచినాయి.
హ్మ్.
అదే మల్లోజుల వేణుగోపాలే ఒక బుక్లెట్ తయారు చేశాడు. ఇది దాన్ని ఏమంటామంటే మనం ఈవెన్ మన ఆఫీసుల్లో చేసేటప్పుడు కూడా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకునేదంతా కూడా రాసుకోవడం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు అసెంబ్లీలో, పార్లమెంటుల్లో, మున్సిపాలిటీలో, కార్పొరేషన్లలో మనం మాట్లాడుకునేదంతా కూడా మినిట్స్ బుక్ అంటారు.
హ్మ్. హ్మ్.
మినిట్స్ బుక్లో రాస్తారు అక్కడ అంతా కూడా.
హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళ మినిట్స్ బుక్ని అతను రిలీజ్ చేశాడు.
హ్మ్.
ఆ మినిట్స్ బుక్లో 10 మంది ఉంటే 10 మందిలో ముగ్గురేమో నక్సలిజం కొనసాగాలన్నారు, ఏడుగురేమో వద్దన్నారు.
హుహు. హ్మ్.
మనం జనజీవన స్రవంతిలో కలిసిపోవడం బెటర్, మనం కోరుకున్న లక్ష్యం నెరవేరే. వీళ్ళు ఇదివరకు ఏమనేవాళ్ళు, ఉచిత ఇల్లు కావాలి పేదలకి, బ్రతకడానికి అవకాశం కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఉపాధి ప్రభుత్వం ఇస్తానంటే రావడానికి మనుషులు దొరికి సావట్లేదే.
హ్మ్.
అట్లాగే ఉచిత ఇల్లు ప్రభుత్వం